హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ నిర్మల. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఇష్టమైన వ్యక్తి, తన సలహాలను ఎంతో మంది పాటిస్తున్న వాళ్ళు. అందుకే మరి మళ్ళీ మీకోసము చాలా సందేహాలపైన, అలాగే మళ్ళీ శని భగవానుడు వక్ర చూపుతో ఉండబోతున్నాడు. ఇప్పుడు ద్వాదశ రాశుల వారిలో ఏ ఏ రాశుల వారికి మరి వక్ర చూపుతో ఉండబోతున్నాడు, అలాగే ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వాళ్ళ మీద వక్ర చూపుతో ఉంటే ఆ ప్రభావం ఏ విధంగా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
కాకపోతే మరి మొదటగా మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు ఈ మనకి శని భగవానుడి వక్ర చూపు ఎలా చూపించబోతుందంటారు?
అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే గనక శని భగవానుడు మనకి ఇప్పుడు మీనరాశిలో ఉన్నారు.
ఓకే.
ఈ మీనరాశిలో ఉండడం వలన ఈ యొక్క మేషరాశి వారికి 12వ స్థానం అవుతుంది.
ఓకే.
ఈ 12వ స్థానంలో శని ఉండడం వల్ల మీనరాశి వారికి ఆయుక్షణం అంటారు. మామూలుగా చెప్పాలి అంటే ఏదైనా సరే గ్రహం అనేది 12వ స్థానంలో ఉంది అంటే కనుక అది నష్టగ్రహం అనే అర్థం.
ఓకే.
వారికి కొంచెము ఆరోగ్యపరంగా డబ్బు పరకారంగా మోసపోయేటువంటి తత్వం కావచ్చు, తెలియని వ్యాపారాల్లో డబ్బు పెట్టకుండా ఉండాలి. ఇది వారైతే మామూలుగా అయితే 2027 నవంబర్ వరకు కూడా ఇదే పాటించాలి.
ఓకే.
ముఖ్యంగా 2025 నవంబర్ 28వ తారీఖు వరకు అయితే చాలా జాగ్రత్తగా మేషరాశి వారైతే ఆచిచూచి అడుగు వేయాలి. ఉన్నటువంటి డబ్బుని నమ్మి ఎవరికి ఇవ్వకూడదు. అప్పు గనక బదులు అలాని ఫ్రెండ్స్ అని చుట్టాలని ఎవరికి డబ్బు అనేది ఇవ్వకూడదు, ఎవరి దగ్గర తీసుకోకూడదు.
ఇవ్వకూడదు, తీసుకో
ఉన్నంతలో చేసుకోవాలి, బాగుండాలి, మంచి మాటలు మాట్లాడాలి.
అంతే.
ఇది చేస్తే వారికి ఇదే పరిహారం అనుకోవచ్చు, ఇదే పరిహారం అనుకోవచ్చు.
ఇదే పరిహారం.
ఆ శని భగవానుడు 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి వీరికి ఒక చిన్న పరిహారం, ఆయుక్షణం ఉంది కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే వీరికి కొంచెం ఆయుక్షణంగా కొంచెం గండాలుగా ఉన్నాయి, వీరికి 12వ స్థానం ఉన్నారు కాబట్టి.
ఓకే.
అందుకని మేషరాశి వారు అందరికీ కాదు, మళ్ళీ మేషరాశి వారికి రవి భగవానుడి యొక్క దశ కానీ బుధ భగవాను యొక్క అంతర్దశ దశలు కానీ జరిగే వారికి అయితే ఎక్కువగా బాధించేటువంటి ఇది ఉన్నది కాబట్టి వారు ఏం చేయాలంటే పుట్టుకుతుంది అంటే వారి గోచార ప్రకారంగా శని భగవానుడు 4, 6 స్థానాలు ఉన్నా కూడా ఈ యొక్క ఇది ఉంటుంది కాబట్టి, గండం అనేది ఉంటుంది కాబట్టి వారందరూ కూడా ఉన్నా లేకపోయినా మేషరాశి వారు చేయవలసినటువంటి పరిహారం ఏదైనా ఒక శనివారం రోజున ఈ తొందరగా చేసుకుంటే మంచిది.
ఓకే. ఓకే.
అంటే జూలై మాసంలోనూ ఆగస్టులోనూ చేసుకుంటే మరీ మంచిది.
ఓకే.
ఏదైనా ఒక శనివారం రోజున నల్లని నువ్వులు, అలానే నల్ల మినుములు, పొట్టు తీనటువంటి మినుములు, ఆ రెండు కూడా కిలో కిలో తెచ్చుకొని వారికి వారిగా గుప్పిడి తీసుకొని అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
కూర్చొని సిట్రైట్గా కూర్చొని ఒక తెల్ల వస్త్రం పరుచుకొని సిట్రైట్గా కూర్చొని వారికి వారి అభిషేకం చేసుకొని అవన్నీ ఎత్తుకొని వెళ్ళేసి ఎక్కడైనా సరే పొదలుగా ఉన్న చెట్లు కానీ నీటిలో కానీ పడవేయాలి.
ఓకే. అభిషేకం చేసి. ఓకే.
దీని ద్వారా వారికి ఉన్నటువంటి ఆయుక్షణం అనేది కొంతమేర వారి గండం అనేది తప్పేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి.
మెండుగా.
ఇకపోతే vrushaba Rashi.
ఇకపోతే వృషభ రాశి వారికి శని భగవానుడు 11వ స్థానంలో ఉంటారు. 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నారు కాబట్టి వీరికి కొంత మంచి జరిగేటువంటి అదృష్టం ఉంటుంది. కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుకునే కానీ ఈ 5 మాసాల్లో ఎవరైనా దూరమైనటువంటి వ్యక్తులు, లవర్స్ కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, వెడబాటున్నా కూడా దగ్గర అయ్యేటువంటి ఆలోచన ఉంది కాబట్టి ఒక అడుగు తగ్గినా సరే బతిలాడుకొని తెచ్చుకొచ్చుకుంటే వీరికి జీవితకాలం కూడా మళ్ళీ కొనసాగేలా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
కొంచెం ఓర్పుతో ఉండాలి.
ఓకే.
నోరు అనేది కొంచెం అదుపులో పెట్టుకొని ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఏమవుతుంది, ఈ రకమైన పాటిస్తే సరిపోతుంది. ఇది వృషభ రాశి వారు.
vrushaba Rashi.
వీరు పాటించవలసిన పరిహారం ఏంటంటే వీరు శని భగవాన్ యొక్క అశుభ దృష్టి తగ్గడానికి వృషభ రాశి వారు చేయవలసినటువంటి పరిహారం అది ఎప్పుడంటే జూలై మాసం లేదా ఆగస్టులో చేస్తే వారికి ఈ 5 మాసాలు కూడా ఇబ్బంది లేకుండా అనేది ఉంటుంది.
ఓకే.
ఈ శని భగవానుడు జూలై 13వ తారీఖు నుంచి నవంబర్ 28వ తారీఖు వరకు కూడా వక్రంలో ఉంటారు కాబట్టి ఈ పరిహారం అనేది వృషభ రాశి వారు చేస్తే చాలా మంచి జరుగుతుంది. అది ఏంటంటే నల్ల నువ్వులు, నువ్వుల నూనె, తిల్ ఆయిల్, ఈ రెండు కూడా కాకుండా నవధాన్యాలు ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా శని భగవానుడికి అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
ఇది ఏదైనా సోమవారం కానీ మంగళవారం కానీ చేస్తే ఉదయం సమయంలోనే చేయాలి. ఇది చేస్తే వీరికి మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి, మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మనకి ఈ వృషభ రాశి వారు ఈ పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వారికి ఈ యొక్క శని భగవాన్ అశుభ దృష్టి అనేది తొలగేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి.
ఓకే గురువుగారు, మరి మిధున రాశికి ఎలా ఉండబోతుందంటారు?
ఇకపోతే midhuna Rashi వారికి ఈ 5 మాసాలు కూడా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వీరికి వెళ్ళి పడకుండా ఉండాలి. ఎందుకంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఈ యొక్క midhuna Rashi మీద కొంత ఎక్కువగానే కనిపిస్తుంది.
అవును.
కొంచెం ఓర్పుతో అయితే ఉండాల్సిందే. భార్య కొట్టినా బరాయించాల్సిందే, భర్త ఏమన్నా బరాయించాల్సిందే ఖచ్చితంగా.
భరాయించాల్సి.
పిల్లలు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారికి చెడు అలవాట్లకి వీరు ప్రోత్సహించకుండా ఉండాలి.
ఓకే.
తల్లిదండ్రులు కనుక ఎవరైనా ఈ యొక్క మిథున రాశిలో ఉన్నారు అంటే వారు పిల్లల్ని గమనిస్తూ ఉండాలి.
గమనిస్తూ ఉండాలి.
గమనిస్తూ ఉండటమే కాకుండా వారికి ఏదైనా చైతన్యం వచ్చేటువంటి మాటలు చెప్పాలి, చెప్పించాలి.
ఓకే.
దూరంగా పెట్టకూడదు. హాస్టల్లోనో వేరే ఊర్లోనో కాలేజీలోనో తిప్పకూడదు.
తిప్పకు.
జాగ్రత్త కాపాడుకుంటే మంచి జరుగుతుంది. వీరు చేయవలసిన రెమెడీ ఏంటంటే ఒక ముగ్గురికి భోజనం పెట్టి, ఒక ముగ్గురికి మనకి గొంగడి అంటారు, నల్లగా ఉండేటువంటి దుప్పటిలు, అవి ఒక ముగ్గురికైనా సరే దానం చేస్తే మరీ మంచిది. ఇది ఏదైనా శనివారం సమయంలో సాయం సంధి వేళలో చేయాలి.
ఓకే.
వారు చేసుకున్నట్టయితే త్వరగా చేసుకుంటే ఆ ఒక ప్రతిఫలం అనేది 5 మాసాల మేము పడకుండా ఉంటుంది కాబట్టి ఈ వక్ర దృష్టి అనేది వారి మీద తక్కువగా అవుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారి చేసుకుంటే సరిపోతుంది.